Welcome to C J T V. C J టీవీలో ప్రతిరోజు మనం వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తల్ని చూస్తున్నాం కదా. అదే క్రమంలో ఈరోజు సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా సాక్షి సినిమా పేజీ. సాక్షి సినిమా పేజీలో ముందుగా దేశభక్తి నేపథ్యంలో ఒక సినిమా, మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన బాలీవుడ్ చిత్రం సర్ జమీన్. ఈ సినిమాతో కాయోజ్ ఇరానీ డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. కాజోల్ కాజోల్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో నటుడు సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం అలీ ఖాన్ కీలక పాత్రలో నటించారు. కరణ్ జోహార్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున జియో హాట్స్టార్ ఓటీటీలో నేరుగా విడుదల కానుంది. శుక్రవారం సర్ జమీన్ మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. దేశభక్తి కశ్మీర్ నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఆర్మీ ఆఫీసర్గా, తన భార్య మీరా పాత్రలో కాజోల్, ఇబ్రహీం అలీ ఖాన్ ఉగ్రవాదిగా కనిపించున్నారు. సో ఇది సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఎవరైతే ఉన్నారో ఇబ్రహీం సంబంధించినటువంటి సినిమా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దగా పాపులర్ కాని సైఫ్ అలీ ఖాన్ కుమారుడిని ఇప్పుడు ఒక సినిమా, ఓటీటీ సినిమా ద్వారా ఒక ఉగ్రవాదిగా తను నటించడం అనేది కొద్దిగా ఆసక్తికరంగా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ముస్లిం ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి ఇబ్రహీం, ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి కాశ్మీర్ ఉగ్రవాదం అంటేనే మనం పాకిస్తాన్ ఉగ్రవాదులుగా, పాకిస్తాన్ అంటేనే ముస్లిం దేశంగా అందరికీ తెలుసు. ఈ క్రమంలో ఒక ఉగ్రవాదిగా నటించడం ఒక ముస్లిం అయినటువంటి, ఇండియన్ ముస్లిం అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం నటించడం అనేది కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఏదేమైనా ఈ యొక్క నటన అనేది నటనలాగానే తీసుకోవాలి. అతను యొక్క లుక్ పరంగా కానివ్వండి, తనకి ఇంట్రెస్ట్ పరంగా కానీ, ఏజ్ పరంగా కానివ్వండి, ఆ యొక్క ఉగ్రవాది క్యారెక్టర్కి సూట్ అవుతాడనే ఉద్దేశంతో ఇబ్రహీంని క్యారెక్టర్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇది థియేటర్లో కాకుండా ఓటీటీలో డైరెక్ట్గా రిలీజ్ అవుతుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ ఎంత మంచి నటుడో మనందరికీ తెలిసిందే. నేషనల్ అవార్డు విన్నర్ అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ రైటర్గా, దర్శకుడిగా, నటుడిగా, ద్విముఖ త్రిముఖ అంటే మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్నటువంటి వ్యక్తి పృథ్వీరాజ్ సుకుమారన్. పృథ్వీరాజ్ సుకుమారన్ దీంట్లో ఆ పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్నారు. సో ఇబ్రహీం, సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం దీంట్లో ఉగ్రవాదిగా, అలానే పోలీస్ ఆఫీసర్ భార క్యారెక్టర్లో కాజల్ అగర్వాల్ నటిస్తున్నారు. ఈ యొక్క సినిమాకు సంబంధించి ఓటీటీలో త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇది కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది అనేది ఈ యొక్క వార్త. ఇకపోతే ఇక్కడ ఇండియాని చాలా మిస్ అయిపోతున్నా, హిందీ సినిమాలను కూడా మిస్ అవుతున్నాను, ఇప్పుడు ఇండియన్ ప్రాజెక్టు చేస్తున్నాను, ఆ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో priyanka chopra చెప్పిన విషయం వైరల్ అయ్యాయి. ఈ బ్యూటీ నటించిన హాలీవుడ్ చిత్రం హెడ్స్ ఆఫ్ స్టేట్ ఇటీవల విడుదలైంది. ఈ చిత్రంలో ప్రమోషన్లో భాగంగా ఆమె ఇండియా ఇండియన్ సినిమాల గురించి కూడా మాట్లాడారు. ఇండియాలో రెండు వేల రెండులో నా తొలి సినిమా తమిళ చిత్రం తమిళన్తో కెరీర్ మొదలుపెట్టి ఎన్నో రకాల సినిమాలు చేశాను. ఎందరో ప్రతిభావంతులైన సినిమాలు వంతులతో సినిమా చేశాను. అందుకే ఈ సంవత్సరం ఇండియన్ సినిమా మహేష్ బాబు హీరోగా rajamouli దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాని ఉద్దేశించి చేయడం చాలా ఆసక్తిగా ఉంది.
భారతీయ ప్రేక్షకులు నాపై చూపించే ప్రేమ నాకెంతో విలువైనది. నాపై వారి ప్రేమ ఎప్పటికీ అలానే ఉండాలని కోరుకుంటున్నా అని priyanka chopra పేర్కొన్నారు. Hollywood singer, actor, music director Nick జోసెఫ్ని రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్న ప్రియాంక ఆ తర్వాత భారతీయ చిత్రాలు ఎక్కువ చేయటం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో మహేష్ బాబు, rajamouli కాంబినేషన్లో సినిమా నటించడం పట్ల ఆమె చాలా ఆనందంగా ఉన్నాను అన్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదలయ్యే అవకాశం ఉంది. priyanka chopra గురించి మనం చెప్పుకోవాలంటే ఇండియన్ ప్రైడ్ అని చెప్పవచ్చు. ఒక Hollywood he artist, singer, music composer అయినటువంటి ఒక వ్యక్తిని తను పెళ్లి చేసుకున్న తర్వాత ఇండియన్ మూవీస్లో నటించడం తగ్గించింది, చాలా తక్కువగా ఉంది. సో ఈ క్రమంలో ఆమె ఒక ఆంగ్ల పత్రికకి, ఆంగ్ల మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండియన్ సినిమా గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఇది ఎంతైనా కూడా అందరికీ ఆదర్శప్రాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళారు అనేటువంటి రూట్స్ని మర్చిపోయేటువంటి సినిమా ఇండస్ట్రీలో తను ఫస్ట్ సినిమా తమిళం అనేటువంటి ఒక తమిళ సినిమాలో నటించానని చెప్పేసి చెప్పుకోవటం, ఇండియన్ సినిమా మీద ఉన్నటువంటి ప్రేమను చూపించడం, ఇండియన్ టెక్నీషియన్స్ ఎంతో ప్రతిభావంతమైనటువంటి టెక్నీషియన్స్ అని, వారితో పనిచేయడం తన అదృష్టం అని ఇలా చెప్పుకుంటూ రావడం అనేది తన రూట్స్ని మర్చిపోలేదు అని మనం చెప్పవచ్చు. సో ప్రియాంక చోప్రాకు ఉన్నటువంటి క్రేజ్ మనందరికీ తెలిసిందే, హాలీవుడ్ స్థాయి హీరోయిన్ ఆమె. సో అలాంటి priyanka chopra మన తెలుగు గురించి, మన ఇండియన్ గురించి, ఇండియన్ సినిమాల గురించి ఇంత గొప్పగా చెప్పడం అనేది మనం అందరూ కూడా హర్షించాల్సిన విషయం. ఇకపోతే rajamouli మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చే సినిమా గురించి కూడా ఆమె ప్రస్తావించారు. ఇప్పుడు నేను చేయబోయే ప్రాజెక్టు మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని, చాలా ఆనందంగా ఉందని కూడా తను తెలియజేశారు. ఈ మధ్య కాలంలోనే హాలీవుడ్లో తను హీరోయిన్ నటించే చిత్రం విడుదలైంది. ఆ విడుదలైనటువంటి సినిమాకు సంబంధించి ప్రమోషన్లో భాగంగానే ఇండియన్ సినిమా గురించి, అలానే rajamouli మహేష్ బాబు కాంబినేషన్లో తను చేస్తున్న సినిమా గురించి కూడా వాళ్ళు ప్రస్తావించారు. అదేవిధంగా హాలీవుడ్లో ఉన్నప్పటికి కూడా తెలుగు మన ఇండియన్ సినిమాలు తక్కువ చేసినప్పుడు కూడా ఇండియన్స్ తన పేరున చూపించేటువంటి ప్రేమ చాలా వాల్యుబుల్ అనే విషయాన్ని కూడా తను గుర్తు చేసుకున్నారు. ఇది priyanka chopra తాజాగా చెప్పినటువంటి ఒక ఇంటర్వ్యూ తాలూకు విశేషాలు. ఇక నెక్స్ట్ మనం పోతే ఇక్కడ తండేల్ హీరో, తండేల్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత నాగ చైతన్య హీరోగా నటిస్తున్న తాజా చిత్రం N C twenty four working title. Virupaksha చిత్రంలో సూపర్ హిట్ అందుకున్న కార్తిక్ దండు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. బాపినీడు సమర్పణలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర సుకుమార్ రైటింగ్స్ పై బివిఎస్ఎన్ ప్రసాద్ సుకుమార్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా రెండో షెడ్యూల్ హైదరాబాద్లో ఆరంభమైనట్లుగా చిత్ర యూనిట్ తెలిపింది. మిస్టిక్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రం అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన ప్రత్యేకమైన గుహ సెట్లో ఈ సినిమా తొలి షెడ్యూల్ చిత్రీకరణ పూర్తి చేశాం. రషెస్ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మరింత ఉత్సాహంతో హైదరాబాద్లో రెండవ షెడ్యూల్ను ప్రారంభించాం. ముప్పై రోజుల పాటు హైదరాబాద్లోని మూడు ప్రధాన ప్రదేశాల్లో షూటింగ్ ప్లాన్ చేశాం. ఈ షెడ్యూల్లో నాగ చైతన్యతో పాటుగా ఇతర నటీనటులపై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నాం. చైతన్య కెరీర్లో అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్న చిత్రం ఇది అని మేకర్స్ తెలిపారు. ఈ చిత్రానికి సంగీతం అంజనేష్ లోక్నాథ్, కెమెరా రాగుల్ ధరన్. ఓకే, ఈ మధ్య టెక్నీషియన్స్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో వస్తున్నారు, కొంత కన్ఫ్యూజన్గా కూడా ఉంటుంది. సో నాగ చైతన్య, మీనాక్షి చౌదరి నటిస్తున్న సినిమా ఏదైతే ఉందో నాగ చైతన్య ట్వంటీ ఫోర్ మూవీ సంబంధించి తాజాగా ఒక షెడ్యూల్ని కంప్లీట్ చేసింది. హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన ఒక గుహ సెట్లో ప్రధానమైనటువంటి కొన్ని సీన్స్ ఉన్నాయని చెప్పి గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇదే క్రమంలో దాంట్లో ఒక షెడ్యూల్ని మాత్రం కంప్లీట్ చేశారని ఈ యొక్క వార్త. సో మీనాక్షి చౌదరి ఒక పురావస్తు శాఖ అధికారిగా, అలానే ఒక ట్రెజర్ హంట్ సంబంధించినటువంటి కథగా కూడా దీన్ని చెప్తా ఉన్నారు. సో ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఈ గుహను ఇవంటే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుందని చెప్పి తెలుస్తుంది. ఇంకా సుకుమార్ రైటింగ్స్, దర్శకుడు సుకుమార్ ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ కూడా మారి చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అది కాకుండా దీని డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విరూపాక్షకి డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి, అతను సుకుమార్ శిష్యుడు కావటం, సుకుమార్ దీనికి ప్రొడ్యూస్ చేయటం, వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉండటం అనేది ఈ యొక్క సినిమా క్రేజ్ని అయితే పెంచింది. అది కాకుండా తండేలతోటి మంచి హిట్ కొట్టినటువంటి నాగ చైతన్య, సంక్రాంతికి వస్తున్నాం, అలానే లక్కీ భాస్కర్ రెండు సినిమాలతో కూడా మంచి హిట్ అందుకున్నటువంటి మీనాక్షి చౌదరి, ఇద్దరు హీరో హీరోయిన్గా నటిస్తున్నటువంటి ఈ సినిమా ఖచ్చితంగా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే అవుతుందని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. అభిమానులు ఈ యొక్క సినిమా ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఈ షెడ్యూల్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ షెడ్యూల్కి వెళ్తున్నటువంటి ఈ సినిమా కూడా దిగ్విజయంగా సినిమా కంప్లీట్ చేసుకొని అలానే మంచి బిజినెస్ చేసి మంచి ప్రేక్షకాదరణ కూడా పొందాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక ఈనాడులో చూద్దాం, ఈనాడులో ఏముందో. ధనుష్కు జోడీగా పూజ. తమిళ చిత్రసీమలో ఇప్పుడు పూజా హెగ్డే హవానే కనిపిస్తుంది. విజయ్తో కలిసి జననాయకంలో తెరపంచుకున్న ఆమె రజనీకాంత్తో కూలీలో ప్రత్యేక గీతంలో ఆడి పాడింది. అలాగే లారెన్స్తో కాంచనా ఫోర్లోనూ సందడి చేయనుంది. అయితే ఇప్పుడు ఆమె ఖాతాలో మరో సినిమా చేరినట్లుగా తెలుస్తుంది. కథానాయకుడు ధనుష్ యాభై నాలుగవ చిత్రంలో ఆమె కథానాయికగా కనిపించనుందని సమాచారం. ఇప్పటికే ఈ విషయమై చర్చ జరిగినట్లు తెలిసింది. విఘ్నేష్ రాజా దర్శకత్వంలో రూపొందున్న ఈ సినిమాని వేల్స్ ఫిలిం ఇంటర్నేషనల్ సంస్థ నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇదొక పీరియాడిక్ యాక్షన్ డ్రామా కథతో ముస్తాబు కానుంది. తొంభై రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేయనున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నెల రెండో వారం నుంచి చిత్రీకరణ మొదలు కానున్నట్లుగా తెలుస్తుంది. ధనుష్ ఈ సినిమా తర్వాత అమరన్ ఫేమ్ రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో ఓ చిత్రం చేయనున్నారు. పూజా హెగ్డే నిజంగా ఎంత లక్కీ అంటే తన సినిమాలు వరుసగా పరాజయం పొందుతున్నప్పటికీ రీసె రీసెంట్గా సూర్యతో చేసిన సినిమా డిజాస్టర్ అయినప్పటికి కూడా తన ఆ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకుంది పూజ. అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆమెకి రావడం అనేది నిజంగా తన అదృష్టం. తన బిహేవియర్ బాగుండటం, ఆ షూటింగ్ సంబంధించి కానీ ప్రొడ్యూసర్తో డైరెక్టర్తో ఉండటం, అలానే రెమ్యూనరేషన్ కూడా అందుబాటులో ఉండటం వల్ల ఎక్కువ మంది పూజా హెగ్డే వైపు వెళ్తున్నట్టుగా మనకి ఫిలిం నగర్ వార్త. ఏదేమైనా కూడా పూజా హెగ్డే ఒక్క మంచి హిట్ కొట్టినా కూడా మళ్ళీ లైన్లో పడుతుంది అనేసి నమ్మొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో రజనీకాంత్ సినిమాలో తనే ఐటమ్ సాంగ్ చేసింది. ఐటమ్ సాంగ్ అంటే తెలుసు మనకి, ప్రత్యేక గీతంలో ఖచ్చితంగా మ్యూజిక్ కంపోజ్ చేసే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి చేస్తారు కాబట్టి ఆ సినిమాలో సాంగ్ హిట్ అయితే తనకు మంచి బ్రేక్ వస్తుంది. అలానే విజయ్ లాస్ట్ సినిమా అనేటువంటి ఏదైతే ఉందో ఆ సినిమాలో కూడా తనే కథానాయక కావటం ఖచ్చితంగా హై బడ్జెట్ తోటి హై ఎక్స్పెక్టేషన్తో వస్తుంది. ఆ సినిమాని ఖచ్చితంగా రాజకీయాల్లో ఆయన పెట్టేటువంటి ఏదైతే రాజకీయ పార్టీ పెట్టి ఇప్పుడు ఎలక్షన్లకు వెళ్తున్నారో రెండు వేల ఇరవై ఆరులో దానికి ఇది ఒక సపోర్ట్ కావాలి కాబట్టి దానికి అత్యంత భారీ బడ్జెట్తో సినిమా తెరకెక్కిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో ఈ హీరోయిన్ పాత్ర ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సక్సెస్ అయితే మాత్రం పూజకి మరిన్ని మంచి ఆఫర్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈ విధంగా పూజ ముందుకెళ్తున్నారు. కొత్తగా ధనుష్ తోటి ఒక సినిమా చేస్తున్నారు, పీరియాడిక్ అంటున్నారు. కాబట్టి సూర్య సినిమాలో కూడా మేకప్ లేకుండా నటించింది, ఒక మంచి పేరైతే వచ్చింది సినిమా హిట్ కాకపోయినప్పుడు కూడా. సో ఇప్పుడు వచ్చేటువంటి రాబోయే ధనుష్ సినిమాలో మంచి క్యారెక్టర్ పడుతుందని చెప్పేసి నమ్మొచ్చు. ఎందుకంటే ధనుష్ కొద్దిగా డిఫరెంట్ సినిమాలు చేస్తుంటారు, అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసే సినిమాలు చేస్తుంటారు. పీరియాడిక్ అంటే కూడా ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పూజా కెరీర్ మంచిగా గాడిలో పడాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక చకచక స్పిరిట్ సన్నాహాలు. కథానాయకుడు prabhas ద రాజా సాహెబ్ను ముగించే పనిలో ఉన్నారు. అలాగే prabhas హను రాఘవపూడి చేస్తున్న చిత్రం చకచక పరుగులు పెట్టిస్తున్నారు. ఇక ఇప్పుడు మరోవైపు స్పిరిట్ను పట్టాలెక్కించేందుకు జోరుగా సన్నాహాలు చేసుకుంటున్నారు. యానిమల్ విజయం తర్వాత సందీప్ రెడ్డి వంగా తెరకెక్కిస్తున్న బహుభాషా చిత్రం ఇది. Bhadrakali pictures productions, T series films సంస్థలు నిర్మిస్తున్నాయి. తృప్తి దిమ్రి కథానాయిక. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ సినిమాని సెప్టెంబర్ నుంచి సెట్స్ పైకి తీసుకువెళ్లేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే దీనికోసం prabhas బల్క్ డేట్స్ కేటాయించినట్లుగా సమాచారం. ప్రస్తుతం దీనికి తగ్గట్టుగానే పూర్వ నిర్మాణ పనులు వేగవంతం చేసినట్లు తెలిసింది. హై వోల్టేజ్ క్యాప్ యాక్షన్ థ్రిల్లర్గా ముసాబవుతున్న ఈ సినిమాలో prabhas శక్తివంతమైన పోలీస్ పాత్రలో కనువిందు చేయనున్నారు. దీన్ని తొమ్మిది భాషల్లో ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి విడుదల చేయనున్నట్లుగా చేయనున్నారు. ఈ చిత్రానికి సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్. సో ఇది prabhas సినిమాకు సంబంధించినటువంటి తాజా అప్డేటు.
సంగీ సందీప్ రెడ్డి వంగ క్రేజ్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. తీసిన మూడు సినిమాలు అయినప్పటికీ దాంట్లో రెండు స్ట్రైట్ సినిమాలు, ఒకటి రీమేక్ అయినప్పటికీ కూడా ఆయనకున్న క్రేజ్ అనేది వరల్డ్ లెవెల్లో ఉంది. ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన తీసే సినిమాల్లో ఆయన చూపించేటువంటి సీన్స్ కానీ, ఇంటెన్సిటీ, ముఖ్యంగా ప్రతి ఆర్టిస్ట్ కూడా ఇంటెన్సిటీతో ఉంటాడు. సో ఆ విధంగా అతనికి ఒక ప్రత్యేకమైనటువంటి క్రేజ్ అయితే వచ్చింది. అతి తక్కువ సినిమాలతోటి ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి నటుల్లో అగ్ర దర్శకుల్లో అగ్రస్థానం, అగ్రతాంబూలం సందీప్ రెడ్డికి ఇవ్వచ్చు అన్న విషయంలో ఏమాత్రం డౌట్ లేదు. మొదటి సినిమా అర్జున్ రెడ్డితోటే ఎవరబ్బా ఇతను అని ఒక అప్పుడు శివ ఏ విధంగా అయితే ఇండస్ట్రీని ఒక షేక్ చేసిందో, తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అర్జున్ రెడ్డి షేక్ చేసింది అనేది అందరూ సినీ పండితులు చెప్పేటువంటి మాట. స్వయాన రామ్ గోపాల్ వర్మనే చెప్పాడు ఆ విషయం. సో అలాంటి గొప్ప దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. సో అతను తీసినటువంటి యానిమల్లో ఒక మనిషిలో యానిమల్ కూడా ఉంటాడు, ఆ యానిమల్ బయటకు వస్తే ఎలా ఉంటాడు అనేది యానిమల్లో చూపించి అందరూ అవాక్కయ్యేలా చేశాడు. ఇదే క్రమంలో ఇప్పుడు తన మూడవ సినిమాగా వస్తున్న సినిమా ఇంటర్నేషనల్ స్టార్ అయినటువంటి మన రాజాసాబ్ prabhas హీరోగా చేస్తున్నటువంటి స్పిరిట్ సంబంధించి కూడా తాజా అప్డేట్స్ వచ్చాయి. త్వరలో అది సెటిల్ మీదకి వెళ్ళిపోతుంది వెళ్తుందని తెలిసింది. అదేవిధంగా దానికి బల్క్ డేట్స్ కూడా ఇస్తున్నట్టుగా తెలిసింది. ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగ ఆ విధంగా డేట్స్ అనేది పక్కాగా ఇన్ని డేట్స్ నాకు ఇంత ఉండాలనేటువంటి ఒక కరెక్ట్ ఒక డిమాండ్ తోటి నాకు ఏదైతే రిక్వైర్డ్ ఉన్నటువంటి డేట్స్ తీసుకొని ఖచ్చితమైనటువంటి అవుట్పుట్ తీసుకొచ్చేదాకా శ్రమించే వ్యక్తి సందీప్ రెడ్డి వంగ అని చెప్పేసి అతనితో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇదే క్రమంలో prabhas సందీప్ రెడ్డి సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేసేటువంటి ప్లాన్లో సినిమా చేస్తున్నారు. ఇది ఒక కాప్ అంటే ఇండియన్ పోలీస్ ఆఫీసర్ సంబంధించినటువంటిది. దీంట్లో ఇంకా ఎన్ని రకాల అద్భుతాలు సృష్టిస్తారో చూడాలి. ఎందుకంటే ఒక యానిమల్లో ఒక గన్ మిషన్ ఏదైతే ఒక పెద్ద ఆయుధాన్ని చేయడానికి దాదాపు నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టేసి మూడు నెలలు కష్టపడి ఒక మొత్తం మెటల్ తోటే అది తయారు చేయించారని చెప్పేసి మనం ఈ మధ్య వార్తలు విన్నాం. అంటే అంత కమిటెడ్గా ఇప్పుడు గతంలో చూసారు rajamouli సినిమాలో కత్తులు అట్లాంటి గొడ్డళ్ళు కత్తులు లాంటివి మనం విన్నాం. కానీ ఒక మిషన్ గన్నుని ఏ విధంగా ముప్పై నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మూడు నెలలు టైం తీసుకొని చేశారంటే ఎంత కమిట్మెంట్తో ఎంత పక్కా ప్లాన్ తోటి ఆయన సినిమా షూటింగ్లోకి వెళ్తారనేది మనం తెలుసుకోవచ్చు. ఇదే క్రమంలో prabhas ఇచ్చినటువంటి రాబోయేటువంటి సినిమాలు the Raja Saab కానివ్వండి, హను రాఘవపూడి తోటి చేసేటువంటి ఏదైతే ఆర్మీ బ్యాక్గ్రౌండ్లో ఉండేటువంటి సినిమా కానివ్వండి, ఈ రెండు సినిమాల తర్వాత ఇమీడియట్గా ఈ సినిమా స్టార్ట్ చేసే ప్లాన్లో ఉన్నారు. ఆల్రెడీ రాజాసాబ్ షూటింగ్ దాదాపుగా పూర్తయింది. హను రాఘవపూడి కూడా ఫాస్ట్గా షూటింగ్ చేస్తున్నాడు. దాని తర్వాత స్టార్ట్ అయ్యే సినిమానే స్పిరిట్. స్పిరిట్ కూడా చాలా ఫాస్ట్గా, ఎందుకంటే బల్క్ డేట్స్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా సినిమా చేసేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ మన prabhas లేని సీన్స్ని షూట్ చేయడం అలాంటి జరుగుతూ ఉందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇదే క్రమంలో ఈ సినిమా కూడా మంచి సినిమా అవుతుంది, ఖచ్చితంగా ఇంటర్నేషనల్ మూవీ అవుతుంది అనే విషయంలో ఏమాత్రం డౌట్ లేదు.
ఇక మన శ్రీలీల గురించి చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో నాకు ఫాలోయింగు చూసావంటే మైండ్ బ్లోయింగు, ఫాలోవర్స్ అందరికీ నేనే డార్లింగు, నేనే నేనేమి చేసినా ఫుల్ ట్రెండింగు అంటూ కిరీటి రెడ్డితో కలిసి హుషారు చిందులేస్తుంది శ్రీలీల. ఇప్పుడు ఇద్దరు జంటగా నటిస్తున్న చిత్రం జూనియర్. రాధాకృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా రజనీ కుర్రపాటి నిర్మించారు. జెనీలియా కీలక పాత్ర పోషించింది. ఈ సినిమా ఈ నెల పద్దెనిమిదిన తెలుగు, కన్నడ, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే శుక్రవారం ఈ చిత్ర రెండో గీతాన్ని బయటకు వదిలారు. వైరల్ వయ్యారి నే వయసొచ్చిన అనుభవంబుని అంటూ హుషారుగా సాగిన ఈ మాస్ పాటకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించడమే కాక హరిప్రియతో కలిసి స్వయంగా ఆలపించారు. కళ్యాణ చక్రవర్తి కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యం అందించారు. రేవంత్ గొల్ల మండల నృత్యరీతులు అందించారు. ఈ పాటలో కిరీటి శ్రీలీల కెమిస్ట్రీ, వారిద్దరు వేసిన స్టెప్పులు ఆకర్షణగా నిలిచాయి. ప్రేమ, యాక్షన్, స్నేహం అంశాలతో ముడిపడిన ఈ యూత్ ఎంటర్టైన్కు కేకే సెంధిల్ కుమార్ దర్శక ఛాయాగ్రాహకుడిగా వ్యవహరించారు. పీటర్ హెయిన్స్ యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు. గాలి జనార్దన్ రెడ్డి అంటే మనకి తెలియని వాళ్ళు ఉండరు. గాలి జనార్దన్ రెడ్డి ఎక్స్ మినిస్టరు, అలానే ఓబులాపురం మైనింగ్ సంబంధించి పెద్ద కాంట్రాక్టర్ కూడా. సో ఆయన కుమారుడు గాలి కిరీటి కిరీటి రెడ్డి హీరోగా, శ్రీలీల హీరోయిన్గా వస్తున్న సినిమా ఇది. దీని యొక్క టెక్నికల్ వాల్యూస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది. దీనికి దర్శకత్వం రాధాకృష్ణ అయితే ఇక మిగతా సాంకేతిక నిపుణులందరూ కూడా అసలు ఇండియా లెవెల్లో ఒక రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ సినిమాకి పనిచేశారు. ఫస్ట్ మనం చెప్పాలి అంటే కెమెరామెన్ సెంథిల్ మనకు తెలుసు, బాహుబలి లాంటి సినిమాలు చేసినటువంటి సెంథిల్, త్రిబుల్ ఆర్ ముఖ్యంగా బాహుబలి ముఖ్యంగా Rajamouli తో అనేక సినిమాలు చేసినటువంటి గ్రేట్ టెక్నీషియన్ అయినటువంటి సెంథిల్ దీనికి కెమెరా. ఇక మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ దీనికి సంగీతం అందించారు. అలానే మీకు తెలుసు దీనికి ఛాయ పీటర్ హెయిన్స్ పీటర్ హెయిన్స్ మనకు తెలుసు, రోబో లాంటి సినిమాలకి, పెద్ద పెద్ద సినిమాలకి ఎవరైతే స్టంట్ మాస్టర్ ఉంటారో అతనికి స్టంట్ మాస్టర్గా చేశారు. ఈ విధంగా అనేక మంది ఇంటర్నేషనల్ అని చెప్పవచ్చు విధంగా నేషనల్ ఇండియాలో ఫేమస్ ఉన్నటువంటి టెక్నీషియన్స్ తోటి ఈ సినిమాని చేశారు. సో దీంట్లో శ్రీలీల హీరోయిన్గా ఉంది. దీంట్లో స్టెప్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఒక డిఫరెంట్ స్టెప్గా అయితే ఉంది, కొద్దిగా ఆకర్షణీయమైనటువంటి స్టెప్ అని చెప్పవచ్చు. ఈ యొక్క సినిమా సంబంధించినటువంటి ఒక పాట ఆల్రెడీ రిలీజ్ అయింది. ఇప్పుడు రెండో పాటని నిన్న రిలీజ్ చేశారు. ఈ సినిమా లవ్, యూత్ఫుల్ లవ్ సంబంధించినటువంటి ఒక మల్టిపుల్ ఒక పర్ఫార్మెన్స్ ఉండేటువంటి అవకాశం ఉండే విధంగా ఉంది. ఎందుకంటే అతను ఇంట్రడక్షన్గా మనం చెప్పుకోవచ్చు హీరోగా, సోలో హీరోగా. ఈ క్రమంలో తన టాలెంట్ని చూపించుకోవడానికి ఇది ఒక ఒక వేగా దాన్ని మలుచుకున్నటువంటి కిరీటి ఈ సినిమాతోటి సక్సెస్ సాధించాలని చెప్పేసి కోరుకుందాం. ఇక నాగ చైతన్య నిధి అన్వేషణ మళ్ళీ మొదలైంది, అది ఆల్రెడీ మనం ఇంతకుముందు అనుకున్నాం. ప్రియాంక అది కూడా మనం చెప్పేసుకున్నాం. కొత్తపల్లిలో అసలేం జరిగింది, ఆపరేషన్ డ్రీమ్ థియేటర్, నిజ జీవితం సంఘటనలపై my baby. తమిళంలో విజయవంతమైన డిఎన్ఏ చిత్రం తెలుగులో my baby పేరుతో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అథర్వ మురళి, నిమ్ నిమిషా సంజయన్ ప్రధాన పాత్రధారులుగా నటించే చిత్రం ఇది. నెల్సన్ వెంకటేశన్ దర్శకత్వం వహించారు. ఎస్కే పిక్చర్స్ పతాకంపై సురేష్ కొండేటి ఈ నెల పదకొండున తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి జీవితంలో జరిగిన సంఘటనల స్ఫూర్తితో సాగే కథ ఇది. సమాజంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ సినిమా చాటి చెబుతుంది నిర్మాత సురేష్ తెలిపారు. థ్రిల్లింగ్ అంశాలు, భావోద్వేగాలు ఆకట్టుకునే కథనం సినిమాకి ప్రధాన బలం అని తమిళంలో విజయవంతమైనట్లయితే తెలుగులో ప్రేక్షకులు మెచ్చుతు మెచ్చుకుంటున్నారని మెచ్చుకుంటారని సురేష్ కొండేటి చెప్పారు. ఫిలిం జర్నలిస్ట్ సురేష్ కొండేటి, సంతోషం సురేష్ అంటారు. సురేష్ కొండేటి కొద్దిగా టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ అని చెప్పవచ్చు. గతంలో ప్రేమిస్తే లాంటి సినిమాలు ఆయన చేసి విజయాన్ని సాధించారు. భరత్ తోటి ప్రేమిస్తే సినిమా మనం చూసాం, ఎంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించిందో. అలా పలు సినిమాలని ఆయన విజయవంతంగా తెలుగులో రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే ఈ యొక్క తమిళ్లో ఉన్నట్టు హిట్ అయిన ఒక డిఎన్ఏ అనే సినిమాని తెలుగులో చేస్తున్నారు. My baby అని, ఓ బేబీ చూసాం, ఇప్పుడు ఇది my baby. So my baby అనే పేరుతోటి ఈ యొక్క సినిమా రిలీజ్ కాబోతుంది అనేది సురేష్ గొండేటి నిన్న చెప్పినటువంటి విషయం. ఇది తాజాగా రాబోతున్నటువంటి ఒక తమిళ్ డబ్బింగ్ సినిమా. ఇక ఇవి ఈరోజు ప్రధానమైనటువంటి అంశాలని కవర్ చేశాము. ఇది ఈరోజు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా వార్తలు. రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సిజే టీవీ.